ನಾನು ಯಶೋಧ ನಾನು ಸರ್ಕಾರಿ ಕಿರಿಯ ಪ್ರಾಥಮಿಕ ಶಾಲೆ ಬಸಾಪುರ್ ಎಮ್ ಎಲ್ನಲ್ಲಿ ಮೂರನೇ ತರಗತಿ ಓದುತ್ತಿದ್ದೇನೆ ನಾನು ಪ್ರಮುಖ ದಿನಾಚರಣೆಯನ್ನು ಹೇಳುತ್ತೇನೆ ಗಣ ಗಣರಾಜ್ಯೋತ್ಸವ ದಿನ ಜನವರಿ ಇಪ್ಪತ್ತಾರು ರಾಷ್ಟ್ರೀಯ ಯುವಕ ದಿನ ಜನವರಿ ಹನ್ನೆರಡು ರಾಷ್ಟ್ರ ರಾಷ್ಟ್ರೀಯ ಸೈನಿಕರ ದಿನ జనవరి హైదు స్కౌట్స్ మొత్తం గర్ల్స్ దిన జనె ఫెబ్రవరి ఇప్పడు రాష్ట్రీయ విజ్ఞాన దిన ఫెబ్రవరి ఇప్ప అంతారాష్ట్రీయ మహిళా దిన మార్చ్ ఎంటు ఎంటు అంబేద్కర్ ఏప్రిల్ హ ఏప్రిల్ హు భూ దిన ఏప్రిల్ ఇప్పడు కార్మిక దిన మే వంద విశ్వ పరిసర దిన జూన్ ఐదు అంతరాష్ట్రీయ యోగ దిన జూన్ ఇప్ప స్వాతంత్ర దినాచరణ ఆగస్ట్ హైదు రాష్ట్రీయ క్రీడా దిన ఆగష్ ఇప్పిక్షకర దినాచరణ సెప్టెంబర్ ఐదు విశ్వ ఓజో దిన సెప్టెంబర్ హినార్ గాంధి జయంతి అక్టోబర్ ఎరడు ಕರ್ನಾಟಕದ ರಾಜ್ಯೋತ್ಸವ ದಿನ ನವೆಂಬರ್ ಒಂದು ಮಕ್ಕಳ ದಿನಾಚರಣೆ ನವ ನವೆಂಬರ್ ಹದಿನಾಲ್ಕು ವಿಶ್ವ ಮಾನವ ಹಕ್ಕು ದಿನ ಡಿಸೆಂಬರ್ ಹತ್ತು ರೈತರ ದಿನ ಡಿಸೆಂಬರ್ ಇಪ್ಪತ್ತ್ಮೂರು